Hi hello welcome back to my channel. ఇవాళ వీడియోలో ఏంటి అంటే మన మనసులో కోరుకున్న కోరికని నెరవేర్చే అమ్మవారి గుడి అయితే చూపించబోతున్నాను. ఇది ఎక్కడో కాదండి, తిరుపతి డిస్టిక్ చిల్లకూరు మండలం తూర్పు కనుపూరు గ్రామంలో అయితే ఈ అమ్మవారు అయితే కొలువై ఉన్నారు. ఇక్కడ ఏంటి అంటే ఈ సండే రోజు మా పెదమ్మ వాళ్ళైతే పొంగల్ అయితే పెట్టారు. ఎలా పెట్టారు ఏంటి మొత్తం అయితే ఈ వీడియోలో అయితే చూపిస్తాను. ముందుగా ఏంటి అంటే పొంగల్ దబ్బర పొట్టేలుని తీసుకొని అయితే 3 చుట్లు అయితే అమ్మవారి గుడి చుట్టూ అయితే తిరుగుతారు. 3 చుట్లు తిరిగాక ఏంటి అంటే పొంగల్ దబ్బరతో అయితే లోపలికైతే గుడి లోపలికైతే ఎంటర్ అవుతాము. మాకైతే మార్నింగ్ అయితే ఫస్ట్ దర్శనం అయితే అయ్యింది. చాలా బాగా అనిపించింది మార్నింగ్ మార్నింగ్ అమ్మవారిని అయితే దర్శించుకోవడం. అలానే ఈరోజు మార్చ్ 25 కదా, ఈ రోజు నుంచి అయితే జాతర అనేది అయితే స్టార్ట్ అవుతుంది. ఈ జాతర అనేది అయితే చాలా ఘనంగా అయితే చేస్తారు. గుడిలో అమ్మవారిని దర్శించుకున్నాక ఏంటి అంటే బయట అయితే ఇలా అయితే వచ్చి ఇచ్చిన పొంగల్ని అయితే అమ్మవారికి అయితే నైవేద్యంగా అయితే పెట్టి టెంకాయ అయితే కొట్టుకుంటారు. ముత్యాలమ్మవారిని అయితే దర్శించుకున్నాక ఇంకొంచెం ముందుకు వెళ్ళాక పోలేరమ్మని అయితే దర్శించుకుంటాము. ఇక్కడ ఏంటంటే అప్పట్లో అయితే గుడి అయితే లేదు, ఇప్పుడైతే బాగా అయితే గుడి కట్టేస్తున్నారు. అమ్మవారికి అయితే చీర, టెంకాయి, పూలమాల అయితే ఇచ్చేసాము. ఇచ్చేసాక ఏంటి అంటే అమ్మవారిని అయితే దర్శనం చేసుకున్నాము. దర్శనం చేసుకున్నాక బయట వ్యూ అయితే చాలా బాగుంది. మేమైతే 6:30 7 కల్లా అయితే వెళ్ళాము. చాలా అయితే బాగుంది. ఇక్కడ ఏంటంటే కనుపూరులో 6 నుంచి అయితే టెంపుల్ అయితే ఓపెన్ చేసి ఉంటారు.
జాతరకి ఏంటి అంటే పందిర్లు అయితే వేస్తున్నారు. అలానే కొన్ని కొన్ని షాప్స్ అయితే వచ్చున్నాయి. అలానే హన్షి ఏంటంటే కొన్ని పిక్స్ అయితే తీసుకుంది, ఇలా ముగ్గులో కూర్చొని అలా. తర్వాత పోలేరమ్మ దగ్గర నుంచి వస్తుంటే ఒక ఆమె ఏంటంటే పామునైతే మెడలో వేసుకొని అయితే ఉన్నింది. ఆమె అయితే మనీ అడుగుతున్నింది. సరేనని చెప్పి మా మామయ్య మనీ ఇచ్చారు.
డబ్బులు అంటే అమ్మా
సరే వీడియో తీసుకుందాము అని అయితే చూస్తున్నాను. ఆమె ఏంటంటే ఎంతసేపు అయినా సరే, మా మామయ్య ఆల్రెడీ మనీ ఇచ్చాడు, కానీ ఎంతసేపు అయినా సరే మళ్ళీ నన్ను అడుగుతుంది, పాము గుడ్లు పెట్టాలి, ఈ చాలా రోజులైంది తిని, మనీ ఇవ్వరా అని చెప్పి అయితే అడుగుతుంది.
వద్దులే. ఇప్పుడు వరకు ఇప్పుడు అదిగమ్మా పాము.
ఆ పాము అయితే వీడియోకి అయితే బాగా సపోర్ట్ అయితే చేస్తుంది. అక్కడ వెళ్ళే వాళ్ళందరం అయితే ఆగిపోయాము ఆ పాముని చూడంగానే. అలానే వినయ్ వీడియో తీద్దామని ఫోన్ తీయంగానే వెంటనే ఫోన్పే ఉంది, మనీ వేయండి అని అయితే అడుగుతుంది. తర్వాత మేము తీసుకున్న రూమ్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఆఫ్టర్నూన్ లంచ్లో స్పెషల్స్ ఏంటో చూసేద్దామా. పొంగలి, వడలు, అందులోకి పచ్చడి, అలానే మటన్ కర్రీ. అలానే ఇక్కడ చాలా ఐటమ్స్ అయితే మిస్ అయ్యాయి. వాటి నేమ్స్ కానైతే నేను చెప్తాను. తర్వాత వేడి వేడిగా ఉన్న మటన్ బిర్యానీ. ఇంకా మిస్ అయిన ఐటమ్స్ ఏంటి అంటే గోంగూర బోటి అయితే మిస్ అయ్యింది. అలానే పెరుగు చట్నీ అయితే మిస్ అయ్యింది. అలానే చికెన్ ఫ్రై, వేడి వేడి వైట్ రైస్, సాంబార్, రసం, పెరుగు. అలానే మిస్ అయిపోయాయి అన్నాను కదా ఇంకొన్ని ఐటమ్స్. అవి ఏంటి అంటే కిల్లి, అలానే చల్ల చల్లని ఐస్ క్రీమ్, బనానా. ఈ ఐటమ్స్ తీయడం అయితే మిస్ అయిపోయింది. వీడియో నచ్చిందా? వీడియో నచ్చితే లైక్, షేరు, సబ్స్క్రైబ్ చేసేయచ్చు కదా.